హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మన వీరఘట్టంలో హేరా పంచమి సందర్భంగా శ్రీ జగన్నాథ స్వామివారి ఆలయంలో స్వామివారికి ప్రత్యేకమైన ప్రసాదాలు, నైవేద్యాలు, ప్రత్యేకమైన పూజలు, అలానే లక్ష్మీ అమ్మవారు కూడా ఇక్కడ దర్శనమిస్తారండి. ఈరోజు హేరా పంచమిని శ్రీ జగన్నాథ స్వామివారి ఆలయంలో ఒక ముఖ్యమైన మరియు విలక్షణమైన వేడుకగా రథయాత్ర ప్రారంభమైన 5వ రోజున ఆలయంలో పండుగగా భక్తులు జరుపుకుంటారు. ప్రత్యేకమైన అలంకరణలతో, పూజలతో పాటుగా మన జగన్నాథ స్వామివారితో పాటు లక్ష్మీ అమ్మవారు కూడా ఈ రోజు ఇక్కడ దర్శనమిస్తారండి. మరి గుడిలో జరిగినటువంటి పూజను చూసి ఆ జగన్నాథ స్వామివారిని, లక్ష్మీ అమ్మవార్లను మనందరం కూడాను దర్శించుకొని తరిద్దాం. నాతో పాటు మీరు కూడా ఈ పూజనంతటిని చూసేయండి. ఫ్రెండ్స్, ఒక ముఖ్యమైన విషయం అండి, ఈ వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూడటం వల్ల కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవచ్చు. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమవుతుంది.
గురు జయ జయ
విమలానంద గురు జయ జయ
గురు మహారాజ్ గురు జయ జయ
గురు మహారాజ్ గురు జయ జయ
విద్యానంద సద్గురు జయ జయ
విద్యానంద గురు జయ జయ
గురు మహారాజ్ గురు జయ జయ
గురు మహారాజ్ గురు జయ జయ
ప్రణవానంద సద్గురు జయ జయ నమో
ప్రణవానంద ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ శివాయ నమ
శివ ఓం నమ శివ
ఓంకారం శివ ఓంకారం శివ ఓంకారం శివ ఓం నమ శివ.
మానస భజ రే గురు శరణం
దుష్కర అన్నారా విన్నారా
విన్నారా
వెంకటరమణుని చూశారా
వెంకటరమణుని చూశారా
మీరు వెంకటరమణుని చూశారా
వెంకటరమణుని చూశారా
ఏడు కొండల వెంకటరమణ
ఏడు కొండల వెంకటరమణ
ఏడు కొండల వెంకటరమణ
ఏడు కొండల వెంకటరమణ
వేడుచుండిరా వెంకటరమణ
వేడుచుంటిరా రమణ కొండల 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 కొండలు ఉన్నావు, ఏడు కొండలు ఉన్నావు ఓ వెంకటరమణ. తల్లిని నీవే, తండ్రిని నీవే, గురుడు నీవయ్యో, మా గురుడు నీవయ్యో ఓ వెంకటరమణ. కొండల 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 కొండలు ఉన్నావు, ఏడు కొండలు ఉన్నావు ఓ వెంకటరమణ. తల్లిని నీవే, తండ్రిని నీవే, గురుడు నీవయ్యో, మా గురుడు నీవయ్యో ఓ వెంకటరమణ.
గురు మహారాజ్ గురు జయ జయ.
విమలానంద సద్గురు జయ జయ.
విమలానంద గురు జయ జయ.
గురు మహారాజ్ గురు జయ జయ.
గురు మహారాజ్ గురు జయ జయ.
విద్యానంద సద్గురు జయ జయ.
విద్యానంద గురు జయ జయ.
గురు మహారాజ్ గురు జయ జయ.
గురు మహారాజ్ గురు జయ జయ.
ప్రణవానంద సద్గురు జయ జయ.
ప్రణవానంద గురు జయ జయ.
గురు మహారాజ్ గురు జయ జయ.
గురు మహారాజ్ గురు జయ జయ.
చిదానంద సద్గురు జయ జయ.
చిదానంద గురు జయ జయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమ ఓం.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
ఓంకారం శివ ఓంకారం శివ ఓంకారం శివ ఓం నమ శివ.
ఓంకారం శివ ఓంకారం శివ.
దేవీ దేవతలకు భిన్నంగా ఉంటారు. ఆయనకు మానవుల వలె పంచభక్ష పరమన్నాలు తింటారట. అనగా నైవేద్యంగా నివేదిస్తారు.
మానవులకి ఎలాగైతే జ్వరము, దగ్గు, రొంప వంటి అనారోగ్యం చేస్తుందో స్వామివారికి కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరిగే ఈ జ్యేష్ఠాభిషేకములో పంచామృతాభిషేకములు, కొబ్బరికాయ నీళ్లు, 101 కలశాలతో అభిషేకం జరుగుతుందట. దాని వలన శ్రీ స్వామివారు 15 దినములు అనారోగ్యం పాలవుతారు. అందుకుగాను ఈ 15 దినములు కూడా నవయవనుడిగా తయారవుతారు. అయితే అప్పుడు శ్రీ స్వామివారికి ఒక ఆలోచన వస్తుంది. రాజమందిరములో ఉండే మనమే సకల సౌభాగ్యాలు విలాసవంతంగా ఉండే మనమే ఇలా అవస్వస్థకు గురి అయినప్పుడు రాజ్యంలో గల ప్రజలు సాధారణ పౌరులు ఏ విధంగా ఉన్నారో అని ఆలోచించి ఒకసారి మనం ఆషాఢ శుద్ధ విధియ నాడు సోదరుడు బలరామస్వామిని, సోదరి సుభద్రాదేవిని, సుదర్శనుడిని వెంట తీసుకుని రథంపై బయలుదేరి శ్రీమందిరము నుండి బయలుదేరతారు. అయితే ఈ శ్రీమందిరము నుండి బయలుదేరి గ్రామ పర్యటన చేస్తూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటారు. తెలుసుకుంటూనే పిన్నమగారి లేనటువంటి గుండించా మందిరానికి చేరుకుంటారు. ఇది రథయాత్ర ఈ విధంగా ప్రారంభమవుతుంది. అయితే రథయాత్ర ప్రారంభమై ఈ రోజుకి 5 రోజులు అవుతుంది. ఈ రోజుకి 5 రోజులు అయ్యింది. రథాన్ని తిరుగు ప్రయాణమునకు అనుకూలంగా చేసి గుండించా మందిరం నుండి తన విమాన పల్లకిపై శ్రీమందిరానికి వెనక్కి తిరుగుతుంది. అయితే ఈ యొక్క 5 రోజులు ఉన్నటువంటి కథ ఇప్పుడు ఇంతటితో హేరా పంచమి యొక్క విశిష్టత ఈ కథ పరిపూర్ణంగా సమాప్తం అవుతుంది. వర్షమేఘ సమాభ వపుషన్నీలక్రేవారన్వితో పార్థవచక్రధరం ప్రసన్నవదనం నీలాద్రినాథం భజే. లక్ష్మీక్షారసరుక్వాక్యకుటుంబే సరసజావైకుంఠప్రియే శ్రీమానస్వరే హిరాపంచమి పర్వదినే.
లక్ష్మీ నీకు ఆలయ ప్రవేశం లేదు.
సరేవానం సరేవన్మహాగణపతయ నమో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. రక్తం భోరహదరభవంజన మహాసౌందర్య నేత్రద్వయ ముక్తాహార విలంబే మమ గుణ నమః.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. పూర్తిగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.